ఏ మ్యాంగో దొంగ మొహందానా? ఏమమ్మా ఎవడు ఎక్కమన్నాడు? ఎవరు ఎక్కమన్నారు నిన్ను? మ్యాంగో దిక్కు ఎక్కావు, దూకవే దూకవే, మూసుకొని దూకు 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 దూకు. ఎక్కావుగా, ఎవడు ఎక్కమన్నాడు నిన్ను? మేము ఎక్కమన్నావా? అట్నుంచి దూరం వచ్చి దూకావు, ఎక్కావు. మంచం కూడా దిగలేవు, నీకెందుకే? మంచాలు ఎక్కడం కిటికీలో నుంచి. ఏ బర్రె గొర్రె బర్రె లాగా చూడు, ఇంతుంది మంచం దిగడానికి దీనికి చేతకాట్లా. ఎక్కడం అయితే ఆ దుప్పట్ల మించి వాటి మించి ఇది దూకి ఎక్కిద్ది. ఏమే ఏంది ఇది బాధ ఏది చెప్పు. మింగో యాడికి జాయ్ దొంగ మొఖందానా? అసే దొంగ మొఖందానా? ఎవరు రమ్మన్నాడు ఏడికి నిన్ను? ఎవరు రమ్మన్నారే? ఎవరు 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 ఎక్కమన్నారు? బుజ్జి కట్టనేవా? దొంగ మొఖందానా, పైకెక్కినప్పుడు తెలీదా నీకు? కొంచెం అల్లాడిపోతున్నావేంది? నా పిల్లలు కసకసా ఎక్కి కసకసా దూకేవాళ్ళు కదా రియా వాళ్ళు నీ వయసులో. నీకు ఇంకా ఎగరడం దూకడం రాట్లా? సరే సరే, ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అమ్మ? మ్యాంగోగా పగ తీర్చుకోరా దాని మీద. దూకితే ఏమో కాళ్ళు ఇరుగుతాయి, దూకితే కాళ్ళు ఇరుగుతాయి, కాళ్ళు ఇరుగుతాయి అని దూకడానికి అల్లాడిపోతున్నావు.
మీకు
మంచం మీద దూకితే కాళ్ళు ఇరుగుతాయి అమ్మీ. నువ్వు దగ్గర దిగకూడదంట
పప్పులు పప్పులు నీకు పప్పులు పెడతాను. పప్పులు ఇదా, పప్పులు ఇదా, ఇదిగో
బుజ్జి. మళ్ళీ మళ్ళీ వాడిని దగ్గర దిగు. కొంచెం మోహంది
దిగటం రాదు. పప్పులు ఇదా.
దిగడం రాదు కానీ నిన్ను ఎవరు.